అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసం కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. కర్కాటక రాశి వారికి గనక చూసుకుంటే కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం అనేటటువంటిది ఉన్నది. అలాగే కర్కాటక రాశి వారు ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వారు అవుతారు. ఈ కర్కాటక రాశి వారికి ఇప్పుడున్నటువంటి కాలమానం ప్రకారం కొద్దిగా గడ్డు కాలము అని చెప్పుకోవచ్చు. జరిగేటటువంటి పనిలో అన్నీ కూడా ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా కూడా లేనిపోని ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశాలు ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. తద్వారా వీళ్ళు కొద్దిగా ఇబ్బందులు పడేటటువంటి అవకాశం ఉంటుంది. కొద్దిగా జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని వీళ్ళు అలవాటు చేసుకోవాలి. రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఏదో గొప్పగా ఊహించుకుంటారు, కానీ ఆ ఊహించినటువంటి పరిణామాలు వీళ్ళ జీవితంలో ఉండవు. వివాహం ఆలస్యం కావడము, సంతానం లేకపోవడము, లేదు అని అనుకుంటే గనక వృత్తి వ్యాపారాదులలో నష్టం రావడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశము ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. ఒక సామెత కూడా ఉంటుంది, బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అనేటటువంటిది. అంటే మనిషి ఇక్కడే ఉంటాడు, కానీ ఆలోచనలు ఎక్కడెక్కడో సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి వీళ్ళకున్నటువంటి మానసిక పరి పరిస్థితుల రీత్యా ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో కొద్దిగా గడ్డు కాలము కొంచెము బాగా లేదు అని చెప్పుకోవచ్చండి.
గురుగారు, ఏవైతే భూ వివాదాలు, కోర్టు కేసులు ఉంటాయో మరి పరిష్కారం అవడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు?
వీళ్ళకు చాలానే టైం పడుతుందండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the ఎక్కువగా కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఏంటి అంటే వితండవాదం చేసేటటువంటి వారుగాను, లేదు నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పేసి విర్రవీగేటటువంటి వారుగాను, లేదు మేము పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అంటే వాళ్ళ యొక్క మాటనే నెగ్గాలి తప్ప ఇతరుల మాటను పట్టించుకోకుండా ఉంటూ ఉంటారు ఈ కర్కాటక రాశి వారు. అది కొద్దిగా తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. వీలైనంత వరకు ఎదుటి వారి యొక్క సలహాలు సూచనలు కూడా అర్థం చేసుకొని పాటించేటటువంటి విధంగా ఉండాలి. కర్కాటక రాశి వారు ఏంటి అంటే అంతా నాకే తెలుసు, నేనే గొప్పవాడిని అనుకునేటటువంటి మైండ్ సెట్లో ఉంటారు. కాబట్టి అది కొద్దిగా తగ్గించుకొని ఎదుటి వారి యొక్క సలహాలు సూచనలు కూడా పాటిస్తే వాళ్ళ జీవితంలో అభివృద్ధి అనేటటువంటిది వస్తూ ఉంటుంది. అలాగే వాళ్ళు అలాగని చెప్పేసి తెలివి తెలివి తక్కువైనటువంటి వారు కాదు, చాలా తెలివిపరులు, చూడ్డానికి చాలా అందంగా ఉంటారు. ఎవరినైనా ఇట్టే ఆకర్షించేటటువంటి ఆకర్షణీయమైనటువంటి రూపం కలిగినటువంటి వారు ఈ యొక్క కర్కాటక రాశి వారు. అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళు చేసేటటువంటి కొన్ని కార్యాచరణ వల్ల వాళ్ళ జీవితంలో ఇబ్బందులు వచ్చేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. భార్యాభర్తల వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ రావడము, లేదు అని అంటే సంతాన విషయంలో ప్రాబ్లమ్స్ రావడము, కెరియర్ విషయంలో ప్రాబ్లమ్స్ రావడము ఎందుకు వస్తాయంటే because వాళ్ళ పుట్టినటువంటి నక్షత్రం ఆశ్లేష నక్షత్రమై కర్కాటక రాశి అయితే గనక ఇలాంటి కొన్ని ఇబ్బందులు, వాళ్ళు పుట్టుకతోనే సర్ప నక్షత్రంతో పుడతారు, అంటే నాగదోషంతో పుడతారు. కాబట్టి ఈ కర్కాటక రాశి వారు ఏదైనా చేసుకోవాలి, తమ జీవితకాలంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని అంతటిని దూరం చేసుకోవాలంటే ఆశ్లేష బలి విధానం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. అది చేసుకుంటే వీళ్ళకంటూ ఒక మంచి గుర్తింపు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అది చేసుకోకపోతే జీవితం ఎక్కడ తీసగుంగడ అక్కడే ఉంటుంది, ఎక్కడ ఎక్కడ పోవాలో అక్కడ డబ్బులు పోతూనే ఉంటాయి ఇక. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలండి.
గురుగారు, సినిమా రంగంలోనూ రాజకీయ రంగంలోనూ కొంతమంది ఉంటారు, కొంత గుర్తింపు కోసం చూస్తుంటారు. మరి అటువంటి వారి పరిస్థితి ఏంటి గురుగారు?
మోస్ట్ ఆఫ్ the కర్కాటక రాశిలో పుట్టిన జాతకులు ఒకటి గుర్తుపెట్టుకోండి, బండ గుర్తుగా ఏంటి అంటే వాళ్ళు జీవితంలో వృద్ధిలోకి రాలేరు. ఒకవేళ వృద్ధిలోకి వద్దాము అని అనుకున్నా కానీ గ్రహస్థితులు వాళ్ళకు రానివ్వవు. Because ఏంటి అంటే కనుక వాళ్ళ జీవితంలో ఎంత వృద్ధిలోకి వద్దామనుకుంటే వాళ్ళకు అన్ని ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ఏదైనా సాధిద్దాము అనుకుంటే అది దగ్గర దాకా వచ్చేసి చేజారిపోయేటటువంటి లక్షణాలు ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. తద్వారా వీళ్ళకి ఏంటి అంటే కనుక మానసికంగా శారీరకంగా వీళ్ళు ధైర్యాన్ని కోల్పోయేటటువంటి లక్షణాలు ఉంటాయి. కనుక కొంతవరకు చెప్పుకోవాలనుకుంటే వీళ్ళకు ఆశ్లేష బలి చేయించిన తర్వాతనే వీళ్ళు ఏ పనినైనా చేసుకోవాలి తప్ప ఆశ్లేష బలి చేయించకపోతే ఆ కర్కాటక రాశి వాళ్ళు వాళ్ళ జీవితం ముందుకు వెళ్ళడం చాలా కష్టతరంగా మారిపోతుంది. కష్టతరము అంటే కష్టపడతారు, కష్టపడరు అని కాదు, కష్ట ప్రతిఫలం అనేటటువంటిది దొరకదు.
దానికి తగిన ప్రతిఫలం రాకపోవడము.
వీలైనంత వరకు వాళ్ళు ఎంత కష్టపడాలో అంత పడతారు, గుర్తింపు దొరకదు. ఇప్పుడు నేనున్నానండి, చాలా కష్టపడుతున్నా, గుర్తింపు రాకపోతే నేను కష్టపడ్డదంతా వృధా అయిపోతుంది. అలాగే కర్కాటక రాశి వారి యొక్క జీవితంలో కూడా చాలా ఎదుగుదాము, మంచి పొజిషన్కి వెళదామని అనుకునేటటువంటి సమయంలో ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ మీద పడి ఉన్నదంతా పోగొట్టుకునేటటువంటి లక్షణాలు కర్కాటక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. కనుక కర్కాటక రాశి వారు వీలైనంత వరకు రెమెడీస్ చేసుకుంటే సరిపోతుందండి.
గురుగారు, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి? ఉద్యోగులకు ఇబ్బంది పడుతూ ఉంటారు, అలాగే కొంతమంది వేరే కంపెనీ మారాలని చూస్తూ ఉంటారు. మరి ఇది సరైన సమయం అని అంటారా?
కంపెనీ మారాలి అంటే సరైన ఈ సంక్రాంతి తర్వాత సరైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. ఆఫ్టర్ సంక్రాంతి తర్వాత వీళ్ళకు జీవితంలో మార్పులు చేర్పులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. వివాహం కానటువంటి వారికి కూడా వివాహ యోగం వచ్చేటటువంటి అవకాశము, అలాగే జీవితంలో సంపాదిద్దాము అనేటటువంటి అభిప్రాయానికి కూడా ఈ యొక్క సంక్రాంతి తర్వాత వీళ్ళు ఏర్పరచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారు ఒకటి, వాళ్ళకి ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చేస్తారు తప్ప పక్కనున్న వాళ్ళ మాటలో ఎదుటి వాళ్ళ మాటలో పట్టించుకోరు. వాళ్ళు వాళ్ళు ముక్కుసూటి మనుషులు, మొహం మీద ఏదుంటే అది చెప్పేస్తూ ఉంటారు, నోట్లో ఏదుంటే అది ఎవరు ఏమనుకున్నా సరే నాకేం చేసేదిలే అని చెప్పేసి ముక్కుసూటిగా వెళ్ళిపోయేటటువంటి తత్వం. కనుక వాళ్లకు ఉద్యోగ విషయంలో కానీ ఆర్థిక విషయంలో కానీ ఏమీ అంత పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. వాళ్ళు ఏంటంటే నీటి కింద చేప లాంటి వాళ్ళు, చేప కింద నీటి లాంటి వాళ్ళు. ఏ రకంగా అన్వయించాలో ఆ రకంగా అందరితో కలిసిపోతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది ఏదో వాళ్ళు తీసుకునేటటువంటి పరిస్థితులు ఈ కర్కాటక రాశి వారికి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి వీళ్ళకి ఏంటంటే నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. నాలెడ్జ్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కడైనా బ్రతికేస్తుంటారు. అలాంటి ధోరణిలో ఉన్నటువంటి వారు ఈ కర్కాటక రాశి వాళ్ళు.
గురుగారు, కాస్త మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కాబట్టి మరి ఏదన్నా మంచి పరిష్కార మార్గాలు తెలియజేయండి ఈ మాసంలో.
కర్కాటక రాశి వారు మీది గనక కర్కాటక రాశి అయి ఉండి ఆశ్లేష నక్షత్రంలో గనక పుడితే తప్పకుండా మీరు చేసుకోవాల్సింది ఆశ్లేష నక్షత్ర బలి. ఈ ఆశ్లేష నక్షత్ర బలి చేసుకుంటే గనక మీ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ జనవరి మాసంలో మళ్ళీ ఆశ్లేష నక్షత్రం వస్తుంది. ఆ ఆశ్లేష నక్షత్రం వచ్చిన రోజు తప్పకుండా ఈ కర్కాటక రాశి వాళ్ళు ఆశ్లేష నక్షత్రం జన్మిస్తారు. వాళ్ళందరూ కూడా ఆశ్లేష బలి చేయించుకోండి. సైనిక్పూర్లో ఇక్కడ హైదరాబాద్లో చేస్తారు, అక్కడికి వచ్చి చేయించుకోండి. తప్పకుండా అది ఒక్కటి చేయించుకుంటే వీళ్ళకి మంత్రం అవసరం లేదు, యంత్రం అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. అది ఒక్కటి చేయించుకుంటే జీవితంలో మంచి పురోగతిని సాధించేటటువంటి అవకాశం వాళ్ళ జీవితంలో ఏర్పడుతుందండి.
దైవారాధన విషయంలో ఏదైనా మంత్రం చెప్తారా గురుగారు కర్కాటక రాశి?
కర్కాటక రాశి వారు ఏదైనా మంత్రం చదువుకోవాలి అని అనుకుంటే గనక ఓం నమోస్తు సర్పేభ్యో ఏకే చ పృథివే మనో ఏ అంతరిక్షే ఏ దివితేభ్య సర్పేభ్యో నమః అనే ఈ సర్పమంత్రాన్ని చదువుకోండి. లేదు అని అంటే గనక లింగాష్టకం, బ్రహ్మమురారి సురార్చిత లింగం అనేటటువంటి లింగాష్టకం చదువుకోండి. తద్వారా వీళ్ళకి శుభము లాభం కలుగుతుందండి. అయితే ముఖ్యంగా ఈ రాసుల వాళ్ళు రాబోయేటటువంటిది సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఈ సంక్రాంతిలో కీడు దినాలు కూడా చాలామందికి ఏర్పడుతూ ఉంటాయి. ద్వాదశ రాసుల రీత్యా బాగున్నా బాగా లేకపోయినా కొన్ని కొన్ని రాసుల వారు తప్పకుండా దైవారాధన చేసుకోవడం చాలా ముఖ్యము. మీ రాశి వాళ్ళు ముఖ్యంగా ఏదైనా చేసుకోవాలంటే శివుడికి సంబంధించినటువంటి ఆర్ద్రాభిషేకం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. లేదు అని అనుకుంటే గనక ఈ రాశి వాళ్ళు ముఖ్యంగా తప్పకుండా శివశక్తి లింగం అనేటటువంటిది ఒకటి ఉంటుంది. ఆ శివశక్తి లింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని తప్పకుండా ఆ శివశక్తి లింగానికి ప్రతి నిత్యము ఉదయము లేచిన వెంటనే స్నానం ఆచరణ చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ ఆ శివశక్తి లింగానికి వీలైతే ఆవు పాలతో, లేదు అని అంటే కనుక మంచి గంగ వా గంగ నీళ్లు తీసుకోండి, లేదా ఫ్రెష్ వాటర్ తీసుకొని దానికి అభిషేకం చేస్తూ ఉండండి. అభిషేకం చేసినటువంటి జలాన్ని మీరు తీర్థంగా స్వీకరించడం వల్ల ఆయా రాసుల వారికి తప్పకుండా శుభము లాభం కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే కనుక శివారాధన ఎక్కడనైతే నిరంతరము కొనసాగుతుంటుందో వాళ్లకు గ్రహ సంచారం అనేటటువంటిది పాజిటివ్లోకి మారేటటువంటి అవకాశం ఉంటుంది. జాతకం ఎంత నీచంగా ఉన్నా కానీ శివుడి యొక్క ఆరాధన వల్ల మనకు అద్భుతమైనటువంటి ఫలితాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. అది కూడా శివశక్తి లింగం తీసుకోండి. శివశక్తి లింగం అంటే అర్థం ఏంటి అంటే గనక శివలింగ ఆకారంలో ఉన్నటువంటి స్ఫటికలింగం ఒకటి దొరుకుతుంది. దానిపైన శ్రీయంత్రం ఉంటుంది. ఆ శివలింగం యొక్క పిండం పైన ఈ యొక్క శ్రీయంత్రం అనేటటువంటిది చెక్కింది ఉంటుంది. ఆ శివశక్తి లింగానికి గనక ఎవరైతే ఏ నక్షత్రం వాళ్ళు ఏ రాశి వాళ్ళైతే దానికి నిరంతరం అభిషేకాది క్రతువులు చేస్తారో, ముఖ్యంగా ఎవరు చేస్తారు, ఏలినాటి శని ప్రభావం ఉన్నటువంటి వారు, జాతకం నీచంగా ఉన్నటువంటి వారు, రాశి ప్రభావాలు గ్రహ సంచారం బాగా లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క శివార్చన చేసుకోండి. తద్వారా మీకు శుభము లాభం కలుగుతుంది. ఈ యొక్క రాశి వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివారాధన చేసుకోండి. తద్వారా వాళ్ళకు శుభము లాభంతో పాటు ఆ శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
జనవరి మాసంలో కర్కాటక రాశి వారు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.